Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారు ఇటీవల గతంలో మనకు పంటలు నష్టపోవడం జరిగింది. మరి ఈ పంటలు నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు పదివేల రూపాయలనైతే జమ చేయబోతున్నారు. మరి ఏ రైతులకు జమ చేస్తారు, ఏంటి, ఎవరికి వస్తాయి, ఎవరికి రావు అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఈ యొక్క పంట నష్టపరిహారమే కాకుండా మరొక పథకం ద్వారా కూడా మనకు డబ్బులు అయితే రాబోతున్నాయి. మరి ఏ పథకం ద్వారా డబ్బులు వస్తాయి ఏంటి అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియోను లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు షేర్ చేసేయండి. ఇక ఇలాంటి మరింత సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి ఇంపార్టెంట్ అప్డేట్ కూడా మిస్ అవ్వకుండా మీరు ఉచితంగా తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు భరోసా పథకాన్ని అయితే మనకు అప్డేట్ అయితే చేయడం జరిగింది. అంటే రైతు భరోసా అనే పథకం ద్వారా ఇప్పటికే డబ్బులను అయితే వేస్తూ ఉంది. ఇక రైతు భరోసా ద్వారా డబ్బులు జమ అవుతున్నాయి ఆల్రెడీ. మరి ఇక రైతు భరోసా విషయాన్ని మనం పక్కన పెడితే, ఎందుకంటే ప్రతిరోజు కూడా రైతు భరోసా గురించి మనం మాట్లాడుకుంటున్నాం. మరి రైతు భరోసాతో పాటు మరొక పథకానికి సంబంధించిన సమాచారాన్ని కూడా ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుందన్నమాట. మరి ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా రైతు భరోసా ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకి యొక్క డబ్బులు అనేది విడుదల చేయబోతుంది. మరి తప్పకుండా మనం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మనం డబ్బులు అయితే తీసుకోవాల్సి ఉందన్నమాట. మరి ఇటీవల కాలంలో మనకు చాలా వర్షాలు అయితే వచ్చాయి. మనకు చాలామంది రైతులు అయితే తీవ్రంగా పంటలు నష్టపోవడం జరిగింది. మరి నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే నష్టపరిహారాన్ని ప్రకటించడం జరిగింది. మరి నష్టపరిహారం కింద ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఒక్కొక్క రైతుకు కూడా పదివేల రూపాయలు ఇవ్వడానికి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే ఆదేశాలు జారీ చేశారనమాట. మరి ఒక్కొక్కరికి పదివేల రూపాయలను విడుదల చేయబోతున్నటువంటి నేపథ్యంలో ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా కొంతమంది రైతులకు ఇరవై వేల రూపాయలను కూడా ఇచ్చే అవకాశం ఉన్నట్లు కూడా చెబుతూ ఉన్నారు. ఎందుకంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ చాలామంది రైతులైతే వ్యవసాయం మీద ఆధారపడి బతికేటువంటి వారు ఎక్కువ మంది ఉన్నారు. మరి వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం అయితే సాయాన్ని చేసి వారికి మంచి చేయాలనే ఉద్దేశంతో మనకు సాయాన్ని పెంచే అవకాశం ఉన్నట్లు కూడా మనకు చెప్తూ ఉన్నారు. మరి ఒకవేళ సాయం కనుక పెంచితే ప్రతి రైతుకు కూడా మనకు ఎకరానికి ఇరవై వేల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేయడం జరుగుతుందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క సాయాన్ని అందించడానికి ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది. మరి తప్పకుండా ఈ యొక్క సాయాన్ని అందించడానికి ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనకి యొక్క డబ్బులను విడుదల చేయబోతున్నటువంటి నేపథ్యంలో వారికి అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనకు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుంటే దాని ప్రకారం మీరు ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. మరి తప్పకుండా మీరందరికీ కూడా మీ అందరికీ కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క సాయాన్ని అయితే అందించడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ఎవరైతే రైతులు పంటలు నష్టపోయారో ఆ రైతులంతా కూడా మనకు పంట నష్టపరిహారం కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఎకరానికి పదివేల రూపాయల వరకు కూడా వచ్చే అవకాశం ఉందని చెప్పి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరూ కూడా మనకు తప్పనిసరిగా ఇలా చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అయితే అందిస్తాయి. మరి దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. మరి డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని ఈ యొక్క సాయాన్ని అయితే పొందండి, పంట నష్ట పరిహారాన్ని. మరి దీంతో పాటుగా మనకు పీఎం కిసాన్ పథకం ద్వారా కూడా కేంద్ర ప్రభుత్వం సాయాన్ని అయితే అందిస్తుందన్నమాట. మరి ఇప్పటికే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మనకు మూడు విడతల్లో ఆరు వేల రూపాయలను అయితే అందిస్తుంది సంవత్సరానికి. మరి ఈ సంవత్సరానికి ఆరు వేల రూపాయలను అందించేటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే అవకాశం అయితే కల్పించిందండి. ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే మీరు ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకుని ఉండాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకుని ఉండాలి. ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉంటారో వారికి మాత్రమే మనకి ఇక్కడ ప్రభుత్వం అయితే అవకాశం అయితే కల్పించింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ సాయాన్ని అయితే పొందండి. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క అప్డేట్ని అయితే ప్రభుత్వం అయితే తీసుకురావడం జరిగింది. మరి తప్పకుండా వారందరికీ కూడా మనకి యొక్క డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ పీఎం కిసాన్ డబ్బులు రావాలంటే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మనకు ఆరు వేల రూపాయలు వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా మనకు ఖచ్చితంగా ఈ విధంగా చేసుకోండి. మీరు ఎప్పుడైతే ఇలా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో వారికి అప్పుడే డబ్బులు వస్తాయి. మరి ఇక ఈ రోజు నుంచి కూడా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు గుర్తింపు కార్డుకు అంటే ఫార్మర్ రిజిస్ట్రేషన్కు ప్రభుత్వం అయితే అవకాశం అయితే ఇచ్చింది. మరి ఫార్మర్ రిజిస్ట్రేషన్కి అయితే నా అంటే మీరు ఫార్మర్ రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క పథకాలన్నీ కూడా వస్తాయన్నమాట. ఒకవేళ ఈ రైతు గుర్తింపు కార్డు కనుక తీసుకోకపోతే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క ప్రభుత్వం ఇచ్చేటువంటి అప్డేట్ను మీరందరూ కూడా ఇది చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. మరి ఇప్పటికే మనకు చాలామంది రైతులు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక కేంద్రం తెచ్చినటువంటి ఈ ఫార్మర్ ఐడి విధానంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు నుంచి కూడా రిజిస్ట్రేషన్లు అయితే ప్రారంభించనుంది. ప్రతి రైతుకు కూడా డిజిటల్ గుర్తింపు కార్డు అయితే ఇస్తారు. అంటే పదకొండు నెంబర్ల ఐడిలో రైతు పేరు, ఆధారు, ఫోన్ నెంబరు, పాస్బుక్ వివరాలు అంటే మీ భూమి పాస్బుక్ వివరాలు, భూమికి భూమి రకము, సర్వే నెంబర్లు, సాగు చేసిన పంట, ఈ వివరాలన్నీ కూడా అక్కడ నమోదు ఉంటాయన్నమాట. ఈ కార్డులో ఉంటాయి. మరి కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి కానీ, ఫసల్ బీమా యోజన కానీ, సాయిల్ హెల్త్ కార్డ్ అంటే భూమి సంబంధించినటువంటి భూసార పరీక్షలు చేసేటువంటి కార్డ్స్, ఇవన్నీ కూడా తక్కువ వస్తాయన్నమాట. ఇవి లేకపోతే మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు వచ్చే అవకాశం అనేది లేదని చెప్పి అన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అప్డేట్ను మనకు మరొకసారి అయితే స్పష్టం చేయడం జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ముందుగా పంట నష్టపరిహారానికి సంబంధించి ఒక్కొక్కరికి కూడా పదివేల రూపాయలు ఇచ్చేందుకు అవకాశం అయితే ఉంది అవకాశం అయితే ఉంది. దాని తర్వాత మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క సాయం అనేది అందడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. పీఎం కిసాన్ వస్తుంది. అలాగే మనకు ఈ యొక్క ప్రభుత్వ పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా రైతులకు రావాలి అంటే మీరు ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి ఈ రైతు గుర్తింపు కార్డుకు మాత్రం అప్లై చేసుకోవడం మర్చిపోకూడదు. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంది. ఒకవేళ మీరు చేసుకోకపోతే కనుక మీకు యొక్క డబ్బులు వచ్చే ఛాన్సే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించి మీరు లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా చేసుకోవాలి. ఇలా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అందించడానికి సిద్ధంగా ఉన్నాయి. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే తప్పనిసరిగా ఇలా చేసుకుని లబ్ధి పొందాలి. మరి ఖచ్చితంగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు ఆ యొక్క అప్డేట్. కాబట్టి మనకి ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అందించడానికి సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరూ కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. మరొకసారి చెక్ చేసుకోండి, పీఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు చెక్ చేసుకోండి. ముందుగా ఈ పీఎం కిసాన్ వెబ్సైట్లో మన పేరు ఉందా లేదా అని చెప్పేసి మరి పీఎం కిసాన్ వెబ్సైట్లో కనుక మీరు చెక్ చేసుకుంటే మీరు యొక్క పథకం ద్వారా మనకు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. కాబట్టి పీఎం కిసాన్ వెబ్సైట్లో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి.
పేరు కనుక ఉంటే తప్పకుండా మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావడానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉన్నాయి. మరి తప్పకుండా ఈ అప్డేట్స్ అన్నీ కూడా మీకు రావాలంటే మీరు ఇలా చేసుకునే లబ్ధి అయితే పొందాలి. ఖచ్చితంగా ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, ఈ రైతు గుర్తింపు కార్డుకు వెంటనే ఏఈఓ గారిని కలిసి రైతు గుర్తింపు కార్డు కూడా అప్లై చేసుకుని మీకు తప్పకుండా డబ్బులు అయితే వస్తాయి. మరి ఇదే అప్డేటు. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.